ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. ప్రభువా, దేవతలలో దేవతలలో నీ వంటి వాడు లేడు. నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేయుదురు, నీ నామము ఘనపరచుదురు. దేవుని స్తోత్రం. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగు చేయుము. నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఏయ్ ఏయ్
నీ నామమును నీ నామమును నిత్యము మహిమపరచెదను. ప్రభువా, నా దేవా, నా యెడల నీవు చూపిన కృప అధికమైనది. హల్లెలూయా. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. హల్లెలూయా. కరెక్ట్ వచ్చింది కదమ్మా. దేవుని స్తోత్రం. పరిశుద్ధ మా ప్రియమైన యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. వాళ్ళని అల్లరి చేయొద్దని చెప్పమ్మా. ప్రభా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కృప నీ కాపుదల భద్రపరిచి ప్రభా, మమ్మల్ని ఇంతవరకు ఎంతో క్షేమంగా కాచి కాపాడు. ఇదిగో చెల్లిని బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా. బిడ్డ నాయన ఎంతో అపవా ఆపత్కాలంలో కాచి కాపాడిన దేవుడవు నాయన, మొరణాలకించిన దేవుడవు ప్రభా.
ఏయ్.
నడవలేక ప్రభా నాయన అధికమైన నాయన బరువుతోనూ నా తండ్రి శరీర ఊబకాయంతోనూ ప్రభా ఎంతో ప్రయాసపడింది, ఆయాసపడింది. వాటన్నిటి తీసివేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. నీ కృప నీ కాపుదల భద్రపరచు, భద్రపరిచావు, భద్రపరిచావు, భద్రపరిచావు నాయన. బిడ్డ చుట్టూ మీ పరిశుద్ధ దేవదూతలను కావలుగా ఉంచారు దేవా. మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మహోన్నతుడ, సర్వోన్నతుడ, ఏది అడిగినను మాకు దయచేస్తున్న దేవుడు అయినావు ప్రభా. నాయన మా విజ్ఞాపన ప్రార్థనల ధ్వని వింటున్నావు ప్రభా. నాయన మా డైలీ ప్రేయర్ల ద్వారా చేస్తున్న ప్రతి ప్రార్థన ఆలకిస్తున్నావు, అప్పటికప్పుడే జవాబిస్తున్నారు దేవా. నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నేను అత్యధికంగా ప్రభా హాస్పిటల్లో ఉండకుండా తండ్రి నన్ను నా తండ్రి ఎప్పటికప్పుడు బయటకు తీసుకొచ్చుకుంటున్నావు తండ్రి. నేను నిత్యము కళ్ళు మూసినా తెరిచినా కూడా నీ సాక్షినై ఉంటూ ఉన్నాను కనుక నా చెల్లి కూడా ప్రభు ఎంతో గొప్ప సాక్షి ప్రభా. ఒంటరి పోరాటంలో బిడ్డలను పెంచి ఆరుగురిని పెంచి పెద్ద చేసి తల్లి చేసిన త్యాగం గొప్పది ప్రభా. అయా నేను ఒక రకంగా త్యాగం చేశాను నా జీవితాన్ని అందరి కోసం. అలాగే ప్రభా నీ భక్తులుగా మారిపోయాం తండ్రి. నీ కనికరము చొప్పున, నీ కృప వాత్సల్య బాహుల్యము చొప్పున మా ప్రతి అతిక్రమం తుడిచివేసి నీ బిడ్డలుగా, నీ స్వకీయమైన కుమార్తెలుగా మమ్మల్ని ఉంచుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కాలే ఆపరేషన్లో ప్రభా గొప్ప కృప చూపిన దేవానికి స్తోత్రాలు. అయా ఎంత త్వరగా గాయం మాన్పించావు దేవా, అందరిని బట్టి ఎంతో సంతోషిస్తున్నాం ప్రభా. నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా ఆ బిడ్డ నా తండ్రి ఇంకా ఉన్నటువంటి ఊబకాయం తీసివేసి ప్రభా ఈ రెండవ కాల్లో కూడా ఆపరేషన్లో కూడా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా కుమారులు ఐక్యతతో సమాధానంతో ప్రభా ముందుకు సాగుటకు ప్రభా నాయన బిడ్డలను దయచేసి ముందుకు నడిపించండి. వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. అయా శామును కూడా మీరు మార్చాలి ప్రభా.
నాయన కఠిన హృదయుడయ్యాడు తండ్రి. ఎందుకు అయినప్పుడు పర్లేదు, తనకు తాను మార్చబడాలి ప్రభా. అప్పటి వరకు నాయన మేము జాలి చూపించకుండా తండ్రి తన మార్పు కోసం ఎదురు చూస్తున్నాం ప్రభా. దేవానికి స్తోత్రం, స్తోత్రం. నీ కృప నీ కాపుదల బిడ్డకు ఉంచావు తండ్రి. మరొకసారి ప్రభా ఈ బిడ్డ నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. ఏ దురాత్మ శక్తులకు అప్పచెప్పకుండా, ఏ దుష్ట శక్తులు, ఏ ఆటంకములు లేకుండా బిడ్డ చుట్టూ కూడా కావలి ఉంచి ప్రభా తీసుకుంటున్న మందుల్లో ప్రభా మీ కృప చూపిస్తున్నారు ప్రభా. మందుల ద్వారా గొప్ప ఆరోగ్యమును, మంచి బలమును, శక్తినిచ్చి నీ సేవకురాలుగా ముందుకు రావాలి ప్రభా. మేము అయా నవంబర్లో నేను ఇంకొకటి ప్రభా తలపెట్టబోతున్నాను ప్రభా, ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలి మేము నాయన. దానికి కూడా సిద్ధపరచు బిడ్డ, అప్పటికల్లా నడవగలగాలి ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. బిడ్డ చలాకిగా నీ వాక్యం చెప్పాలి ప్రభా. పది మందిలో నేను వాక్యం చెప్పించాలి ప్రభా. ఎవరో పిలిచేది కాదు ప్రభా. మాకు మేము నడుము కట్టుకొని బిగించుకున్నాం తండ్రి, మేము సేవ చేయాలని కాబట్టి నా ప్రభా నాయన ఎంఐ మినిస్ట్రీలో గొప్ప పాత్రగా ఉంచావు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా ఇంతతో ఆగిపోలేదు, ఆగిపోలేదు ప్రభా. ఎంఐ మినిస్ట్రీ నువ్వు ద్వారం తెరుస్తావు, తెరవబోతున్నావు కూడా, నీకు స్తోత్రాలు. అయా మొదటి స్తంభంగా ప్రభా చెల్లి నక్కుడు భుజములా నాకు ఇచ్చినావు తండ్రి. ఇంకొక బిడ్డ నా ప్రభా నీ సన్నిధిలో చేర్చుకున్నావు నిర్మలాని ప్రభా. ఏసయ్యా నీ కృప నీ కాపుదల భద్రపరిచావు, నీ కృపక్షేమలే వెంట ఉంచండి. ఈ బిడ్డను దర్శించడానికి ప్రభా ఈ దినం నన్ను తీసుకొచ్చావు దేవా. ఈ దినం నీ సన్నిధిలో రాసి పెట్టున్నదేమో నీ ప్రణాళికలో ప్రభా. నువ్వు ప్రణాళిక తెరిచే వరకు కూడా ప్రభా నేను ఆగాను ప్రభా, నీకు స్తోత్రాలు. అయ్యా నా నా అనారోగ్యాలు నేను లెక్క చేయకుండా ఇంకా విల్పవర్తో నాయన బలంతో శక్తితో నీ సేవల ముందుకు సాగుటకు సహాయం దయచేయమని బిడ్డకు నాయన నడుములో ఈ రెండు రెక్కల్లో నడుములో నాయన నొప్పి పట్టి ఉండగా దాన్ని కూడా ముట్టి స్వస్థపరిచి సరిచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయన లేడి వలె గంతులు వేయటకును ఈ రెండు కాళ్ళు ప్రభా, ఈ రెండో కాళ్ళు కూడా ఆపరేషన్ జరిగి నాయన ఎవరికి లేని గొప్ప భాగ్య భాగ్యము ధన్యత ఈ బిడ్డకిచ్చి ప్రభా మరి క్రిస్మస్ కల్లా ప్రభా మేము ఎంతో సంబరంగా ఉంటకు నీ కృప దయచేయమని తండ్రి. బిడ్డ చుట్టూను నివసిస్తున్న గృహం చుట్టూను ప్రభా మీ దేవదూతలు కాపలుగా ఉంచండి యేసయ్య. అదేవిధంగా మనవాళ్ళ మనవరాళ్ళందరిని బట్టి, కోడళ్ళని బట్టి, కొడుకులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పండు వాళ్ళని బట్టి ప్రభా, వాళ్ళ అన్నదమ్ములను బట్టి ప్రభా నీకు స్తోత్రాలు. ఆ బిడ్డలు కూడా త్వరగా ఒక దారి చేయమని ప్రార్థిస్తున్నా. ఆమె నిత్యము నా ప్రార్థన, నా మొర, మా మొర ప్రభా, మా సంభాషణ వింటున్న దేవుడవు నాయన. నీ కృపాక్షేమాలే వెంట ఉంచమని, ఈ సాయంకాలపు దీవెనలతో నింపమని, తిరిగి నేను బయలుదేరి వెళుతూ ఉండగా మీ కృప కాపుదల భద్రపరిచి గృహాన్ని క్షేమంగా చేర్చమని, అయా నా బలహీనతల్ని తీసివేయమని, నజరేయుడైన యేసు నీ సేవకురాలుగా బలపరిచి స్థిరపరచుకోమని, అయా మా అడుగులు స్థిరపరచండి. అయా ఎంఐ మినిస్ట్రీలో ప్రభా మా అడుగులు స్థిరపరచండి, బలపరచండి ప్రభా. వాక్యోపదేశకులుగా మమ్మల్ని పిలవండి ప్రభా. మీ పిలుపు కోసం మేము ఎదురు చూస్తున్నాం తండ్రి. మా ద్వారం తెరవమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూలోకమందు నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఇళ్ళ అపరాధులు మేము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించు. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరమును నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. సిలువ రక్తమే జయం. అపవాది క్రియలకు సర్వనాశనం కలుగును గాక. యేసయ్య నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord.
హల్లెలూయా. వాక్యం కూడా ఎంత చక్కగా వచ్చింది. ఎనభై ఆరో కీర్తన. Praise the lord.